ఈ దుర్బోధకుల మరొక అంశం ఏదనగా, దేవుడు జగత్తుకు పునాది వేయకముందే ఎవరినైతే నరకానికి అని నిర్ణయిస్తాడో వారు ఎంత నీతిగా బ్రతికినా రక్షణ పొందుకోలేరు. వారంతా నరకానికే పాత్రులని వీరంటారు. మరి ఇదే నిజమైతే యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనం ప్రకారం ప్రభు అందరి కొరకు ఎందుకు ప్రాణం పెట్టాలి? అపోస్తల కార్యాలు 17వ అధ్యాయం 30వ వచనం ప్రకారం అందరి మారు మనసును ఆయన ఎందుకు కోరుకోవాలి? యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం ప్రకారం తన యందు విశ్వాసం ఉంచు వారు నశించరు అని ఆయన ఎందుకు చెప్పాలి? క్రైస్తవుడా, ఆలోచించు. ప్రభు జగత్తుకు ముందు నిర్ణయిస్తే కాల్వనిజం బోధ ఇంకెందుకు వినాలి? ఇంకెందుకు నమ్మాలి? ప్రభు ఇంకెందుకు తీర్పు తీర్చాలి? ఇదంతా అపవాది కల్పించిన మోసం. వీరి వల్ల అనేక మంది పాపంతో పోరాడేవారు రాజీ పడిపోతున్నారు. అనేక మంది క్రైస్తవులు పాపం చేయడానికి ప్రోత్సహించబడుతున్నారు. పదే పదే వీరు కాల్వనిజం కోసం బోధిస్తూ సంఘంలో గలిబిలి చీలికలు సృష్టిస్తున్నారు. ఇది ముమ్మాటికి దుర్బోధే. దీన్ని బోధించే వారంతా గొర్రె చర్మం కప్పుకున్న తోడేళ్లు. ఇది సంఘాన్ని పరిశుద్ధం నుండి పాపానికి మళ్లించే మోసపూరిత బోధ. సంగమా, జాగ్రత్త.